పెద్దమ్మ పెద్ద మనసుతో ఈ రాష్ట్రానికి రాజధాని లేదు, రాజధాని నిర్మాణం చేయడానికి గత ప్రభుత్వం చేసిన అవినీతి కారణంగా డబ్బులు లేవు, కాబట్టి తన ఉడతా భక్తిగా ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఉండి అమరావతి నిర్మాణం జరిగి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మాకు అమరావతి ఉండి ఒక రాజధాని ఉంది అని చెప్పుకునేలాగా తల ఎత్తుకొని తిరిగేలాగా ఉండడం కోసం తన పెన్షన్ మొత్తాన్ని అమరావతి నిర్మాణానికి ఈ సందర్భంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి, గత ఐదు సంవత్సరాలు ఈ అసమర్థ పాలకుల కారణంగా రాష్ట్రంలో అన్ని వర్గాలు దెబ్బతిన్న విషయం మీ అందరికీ తెలుసు. మనం అందరం కూడా బాధితులమే. ఆ దీంతోనే మీరు ఆ ప్రభుత్వాన్ని సాగనంపి ఒక మంచి ప్రజాప్రభుత్వం రావాలని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి పీఠం మీద, పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రి పీఠం మీద, అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదంతో ధర్మవరం నియోజకవర్గం నుంచి గెలిచిన సత్యకుమార్ ఈ రాష్ట్రంలో మంత్రిగా కూడా చేశారు. దానికి ధర్మవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ నా రాజకీయ జీవితానికి ఒక పునాదిని వేసి ఇవాళ మీరిచ్చిన స్థానం ఏదైతే ఉందో ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ, వైద్య విద్యా శాఖ మంత్రిగా, దానికోసం జీవితాంతం మీకు రుణపడి ఉంటానని తెలియజేస్తూనే ముఖ్యంగా ఈ వార్డు ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాను, తెలియజేస్తున్నాను. కారణం మీ అందరికీ తెలిసే ఉంటది. ఈ నియోజకవర్గంలోనే ఈ నియోజకవర్గంలోనే మొత్తం రెండు వందల తొంభై బూతులలో రెండు వందల తొంభై బూతుల్లో అత్యధిక మెజారిటీ కూటమి అభ్యర్థికి ఇచ్చింది ఏదయ్యా అంటే దానికోసం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు గుండెల్లో పెట్టుకుంటారు, నేను కంటికి రెప్పలా కాపాడుకుంటా. దాంట్లో ఎటువంటి ఇవాళ మీ మధ్యకు రావడానికి ప్రధాన కారణం కూడా అదే. మీ సమస్యల్ని సోదరుడు శ్రీరామ్ గారికి సంపూర్ణ అవగాహన ఉంది, నాకన్నా చాలా ఎక్కువ అవగాహన ఉంది. మధుసూదన్ రెడ్డి గారు వచ్చిన నాటి నుంచి కూడా నా ఊర్లో చేనేత పార్క్ ఏదైతే అనుకున్నారో నా ఊర్లో పెట్టాలని, ఆయన కూడా చేనేతలకు అండగా ఉండాలని ఆయన కూడా. ఈ విషయం మీద అనేక సమస్యలు ఉన్నాయి. వీటి మీద ఇప్పుడు ఇప్పుడు మీ అందరు కనిపించచ్చు, సత్యకుమార్ గెలిచాడు, మళ్ళా ఒకరోజు వచ్చాడు, అటు కనిపించి వెళ్ళిపోయాడు అని. మీరందరూ కూడా నా మీద పెద్ద బాధ్యతను పెట్టారు. కేవలం మన ధర్మవరం ఆరోగ్యం మాత్రమే కాదు, రాష్ట్ర ప్రజలందరి ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ఆరోగ్యం చూడాల్సిన బాధ్యత కూడా నా మీద పెట్టారు. కాబట్టి మీరు పెట్టిన బాధ్యతను నిర్వహించడం కోసం, ముందుగా మంత్రిత్వ శాఖను అర్థం చేసుకోవడం కోసం, దాంట్లో ఉన్న సమస్యల్ని ఆకలింపు చేసుకోవడం కోసం, ఏ రకంగానైతే గత ఐదు సంవత్సరాలు ఆ మంత్రిత్వ శాఖని పూర్తిగా నిర్వీర్యం చేశారో వాటిని సర్వీస్ చేస్తూ తర్వాత మెరుగైన వైద్యం ఈ రాష్ట్రంలోని పేదలకందరికీ అందించే బాధ్యత మీరు నా మీద పెట్టారు. నన్ను నమ్మి రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను ఆ మంత్రి పదవి కూడా పెట్టారు. దీంతో మన అందరి గౌరవం ముడి.